కొత్త చరిత్రకు శ్రీకారం చుట్టిన సూపర్ స్టార్ మే ముప్పై ఒకటి కృష్ణ జయంతి. ఘట్టమనేని శివరామకృష్ణమూర్తి అనే కృష్ణ తెలుగు చిత్రసీమలో సూపర్ స్టారే కాదు, ధైర్య సాహసాలతో కొత్త చరిత్రకు శ్రీకారం చుట్టిన ఘనత కూడా ఆయనకే దక్కుతుంది. తెలుగులో తొలి James Bond cinema Goodachari one one six, తొలి కౌబాయ్ సినిమా మోసగాళ్లకు మోసగాడు, తొలి ఫుల్ స్కోప్ సినిమా అల్లూరి సీతారామరాజు, తొలి సెవెంటీ ఎంఎం సినిమా సింహాసనం స్వయంగా నిర్మించి నటించినవే కావడం విశేషం. కొత్త సాంకేతికతకు, కొత్త ప్రయోగాలకు ఆయన శ్రీకారం చుట్టి తెలుగు చిత్రసీమ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయారు. పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై ఐదులో హీరోగా నటించిన తొలి సినిమా తేనె మనసులు, మూడవ సినిమా గూఢచారి వన్ వన్ సిక్స్ కృష్ణకు పరిశ్రమలో నిలదొక్కునేందుకు ఉపకరించాయి. ఆపైన నాలుగు దశాబ్దాలకు పైగా సాగిన కెరీర్లో మూడు వందల నలభై పైచిలుకు సినిమాల్లో ప్రధాన పాత్రలో నటించారు. దర్శకుడిగాను పదహారు సినిమాలు తీశారు. పద్మాలయ స్టూడియోస్ పేరిట సొంత స్టూడియోను నిర్మించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఐదు మధ్యకాలంలో కృష్ణ కెరీర్ అత్యున్నత స్థాయికి చేరుకుంది. పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు కృష్ణ సగటున పదేళ్లకు వంద సినిమాలు, అంటే ఏడాదికి పది సినిమాల చొప్పున మూడు వందల సినిమాలు పూర్తి చేశారు. ఇందుకోసం మూడు షిఫ్టుల చొప్పున కష్టపడ్డారు. తాను బీఏ చదువుతున్న రోజుల్లో ఏలూరులో అక్కినేని నాగేశ్వరరావుకు జరిగిన పౌర సన్మానం, లభించిన ప్రజాదరణ చూసి సినిమా రంగంలోకి రావాలని నిర్ణయించుకున్న కృష్ణ అత్యంత వేగంగా తాను ఆశించిన స్థాయికి చేరుకున్నారు. ఎన్టీఆర్, అక్కినేని నాగేశ్వరరావు, శోభన్ బాబు తదితర హీరోలతో మల్టీస్టారర్ చిత్రాల్లో కూడా నటించి మెప్పించారు. అప్పట్లో కృష్ణకు రికార్డు స్థాయిలో రెండు వేల ఐదు వందల అభిమాన సంఘాలు ఉండేవి. ఆయన కెరీర్ అత్యున్నత దశలో ఉండగా ఒక సినిమా శతదినోత్సవానికి ఆంధ్రప్రదేశ్ నుంచి మద్రాసుకు ముప్పై వేల మంది అభిమానులు స్వచ్ఛందంగా నాలుగు వందల బస్సుల్లో తరలిరావడం అప్పట్లో సంచలనంగా మారింది. కృష్ణ అల్లూరి సీతారామరాజు చిత్రానికి ఉత్తమ నటునిగా నంది పురస్కారం లభించింది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఫిలింఫేర్ సౌత్ జీవిత సాఫల్య పురస్కారం, రెండు వేల మూడులో ఎన్టీఆర్ జాతీయ పురస్కారం, రెండు వేల ఎనిమిదిలో ఆంధ్ర విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్, రెండు వేల తొమ్మిదిలో పద్మభూషణ్ పురస్కారం పొందారు. ఆస్ట్రేలియా ప్రభుత్వం కృష్ణను గౌరవిస్తూ ఓ పోస్టల్ స్టాంప్ కూడా విడుదల చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కేంద్ర కార్మిక శాఖ మంత్రి కెవి రఘునాథరెడ్డి చేతుల మీదుగా కృష్ణ నటశేఖర బిరుదును అందుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి కాంగ్రెస్ పార్టీ మద్దతుదారుగా ఉన్న ఆయన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఏలూరు నుంచి పార్లమెంటుకు ఎన్నికయ్యారు. కృష్ణ కుటుంబం నుంచి కుమారులు మహేష్ బాబు, చిన్న అల్లుడు సుధీర్ బాబు సినిమా రంగంలో రాణిస్తున్నారు. ప్రిన్స్ మహేష్ బాబు తండ్రికి తగ్గ తనయుడిగా అదే స్థాయిలో ప్రేక్షకాదరణ పొందారు. కృష్ణ పంతొమ్మిది వందల నలభై మూడు మే ముప్పై ఒకటిన గుంటూరు జిల్లా తెనాలి మండలంలో తెనాలి పట్టణానికి నాలుగు కిలోమీటర్ల దూరంలోని బుర్రిపాలెం గ్రామంలో జన్మించారు. తల్లిదండ్రులు పెట్టిన పేరు శివరామకృష్ణమూర్తి కాగా సినిమాల్లోకి వచ్చినప్పుడు ఆదుర్తి సుబ్బారావు కృష్ణగా మార్చారు. చిన్నతనం నుంచి కృష్ణ ఎన్టీ రామారావు అభిమాన నటుడు, పాతాళ భైరవి అభిమాన చిత్రం. కృష్ణ బీఎస్సీ చదివారు. సిఆర్ రెడ్డి కళాశాలలో కృష్ణ, మరో నటుడు మురళీమోహన్ క్లాస్మేట్లు. పంతొమ్మిది వందల అరవై ఏడులో బాపు రమణలు దర్శకత్వం వహించిన సాక్షి సినిమా సందర్భంగా పరిచయమైన విజయ నిర్మలను ప్రేమించి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తిరుపతిలో పెళ్లి చేసుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జయాంధ్ర ఉద్యమం జరిగినప్పుడు కృష్ణ ఆ ఉద్యమానికి బహిరంగంగా మద్దతునిచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని నాదెళ్ల భాస్కర్రావు కూలదోసి ముఖ్యమంత్రి అయినప్పుడు భాస్కర్రావును కృష్ణ అభినందిస్తున్నట్లు ఫుల్ పేజీ ప్రకటన విడుదలైంది. ఈ సంఘటన కృష్ణకి రామారావుకి మధ్య విభేదాలకు పరోక్ష కారణమైంది. ఎన్టీ రామారావు తిరిగి ముఖ్యమంత్రి అయ్యాక ఈ విభేదాలు రాజుకున్నాయి. రాజీవ్ గాంధీ మరణించిన తరువాత ప్రత్యక్ష రాజకీయాలకు దూరమైన రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ రాజశేఖరరెడ్డి కోరిక మేరకు కాంగ్రెస్ పార్టీకి కృష్ణ కుటుంబం నైతిక మద్దతు అందించింది. ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ సినిమాలు తీయడం నాడు ఎంతో సంచలనం సృష్టించింది. వృద్ధాప్యం, ఇతరత్రా కారణాల వల్ల రెండు వేల పది నుంచి నటనను కూడా బాగా తగ్గించుకున్నారు. తెలుగు చిత్రసీమలో చరిత్ర సృష్టించిన కృష్ణ రెండు వేల ఇరవై రెండు నవంబర్ పదిహేనున గుండెపోటుతో హైదరాబాద్లోని కాంటినెంటల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కన్నుమూశారు.